రండి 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 రండి.
Yedukondalavada Venkataramana Govinda Govinda.
Lokesh Lokesh logo తీసుకోవా.
స్వామి దండం
ఉండేది నలుగురు.
ఎనిమిదేవా
మాకు ఇబ్బంది, మీరు ఇబ్బంది పడతారా?
ఏయ్ ఎందుకు?
వస్తారు ఏమంటే
ఆరో ఉన్నారు ఫోటో
ఏ మొన్న కూడా నాకు సరిగ్గా తెలియదు, ఈ రోజన్నా బాగా తీయండి రా.
వెనకాల వెనకాల పాదం
తీసుకో
ఇండియాని ఆలోచించాను.
కుమార్, అయిందా తమ్ముడు?
అయిపోయింది.
Yes sir.
మీరా అన్న సరే.
ఓకే సార్, వచ్చేయండి సార్. వద్దు, ఆయనే వదిలే, ఆయనే
Come, will give one message. Govinda. She is going to sing a song in the temple.
Where sir? Varahaswamy.
No, not Varaswamy.
Parking.
Hayagrivar.
Hayagriva.
Hayagrivar గుడిలో వాడబోతుంది.
పేరుగా చాలా
Sir, is it now? Ma'am, ఇప్పుడు స్వామి.
భారత బండి మన బస్సులో.
ఓకే. కొత్త స్టిక్ ఇది.
Ribbon cutting tirumala.
మునే మునే లోగో బాగా పెట్టున్నారా?
ఈ స్టిక్ డ్రమ్ స్టిక్ వచ్చి అమెరికాలో జిల్జియన్ అని ఒక కంపెనీ ఉంది. జిల్జియన్స్ అనే ఈ బ్రాండ్కి నేను ఇండియాలో నుంచి అంబాసిడరు, ఎండోర్స్మెంట్ చేశారు నన్ను. నాకు స్పెషల్గా డిజైన్ చేశారు ఈ డ్రమ్ స్టిక్. దీంట్లో నా సంతకం వేయించి ఫ్యాన్స్కు అన్ని వరల్డ్ వైడ్ షాప్లో దొరుకుతుంది ఈ డ్రమ్ స్టిక్ నా పేరులో. అదే ఆ స్టిక్నే వెనస్డే వస్తున్నాను. And my wife, she a great singer. ఈ స్టిక్ ఓపెన్ చేసి మీకు అందరికి వాయించాలి కదా. You play, take one, give beat, 1 2 3 4 1. All the viewers, this is Drum Sivamani and Runa Sivamani.
Namaskara.
God bless.
Govinda Govinda Govinda. Yes sir.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.